పలమనేరులో పట్టపజలే ఓ జ్యువెలరీ షాప్ లో పాల్పడ్డారు ఇద్దరు వ్యక్తులు ఏదైతే వారు తెచ్చిన బంగారాన్ని అక్కడ పెట్టి కొట్టులో ఉన్న బంగారాన్ని కొట్టేయడానికి ప్రయత్నించారు దీన్ని కొట్టు యజమానులు చూసి వారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని పోలీసులకు అప్పచెప్పిన ఘటన పలమనేరులో చోటు చేసుకుంది ఇద్దరు గమ్ములు ఇచ్చారు తమిళనాడు నుంచి వచ్చారు వాళ్ళు పెద్ద గమ్ములు ఎయిట్ గ్రామ్స్ ఎయిట్ గ్రామ్స్ కమ్మలు ఎత్తేసి రెండు గమ్ములు కమ్మలు పెట్టేసి మళ్ళీ వాళ్ళు వాదిస్తున్నారు ఇది మాది ఇది మీది అనేసి దానివల్ల మేము పోలీసు వాళ్ళని పిలిచి సీసీ ఫుటేజ్ అంతా ఇచ్చేసి వాళ్ళని పోలీసు వాళ్ళ దగ్గర పట్టించేసారు మళ్ళీ వాళ్ళు ఏమన్నా ఏం చెప్పారు వాళ్ళు వాళ్ళు పెట్టిండే కమ్మలు ఇది కావాలంటే మీరే ఎక్కువండి మమ్మల్ని వదిలేయండి మమ్మల్ని క్షమించి ఏంటంటే ఇది అడిగాడు తమిళనాడు నుంచి వచ్చిన వాళ్ళ వాయిస్ తమిళనాడు రాగా ఉండాలి అది రెండు ఆంధ్ర తమిళనాడు రెండు మిక్స్ ఉండదు కన్నడ తమిళ రెండు మిక్స్ ఉండదు వాళ్ళు పాత కమ్మలు పెట్టేసి కొత్త కమ్మలు ఎక్కువ ప్రయత్నించినారు మా షాక్ షాక్ చక్యంగా పట్టుకునేసి ముందర కొల్లాల గేట్ వేసేసి పోలీసులు డిచేంత వరకు నేను గేట్ కూడా ఓపెన్ చేయలేదు పోలీసు వాళ్ళు వచ్చారు టైన్ స్పందించినారు వాళ్ళు వచ్చి వాళ్ళని స్టేషన్ పిల్చుకొని పడినారు మొత్తం సీసీ టీవీ ఫుటేజ్ కూడా పోలీసు వాళ్ళు తీసుకున్నారు కస్టమర్ కస్టమర్చున్నాను వాళ్ళు మామూలు కస్టమర్ లాగా వచ్చి చూసి మొదలు అన్నారు చూస్తా అంటే మా మా షాప్ వచ్చి చూస్తాను కమ్మలు ఎత్తి పెడతాను చూస్తున్నారు వాళ్ళ మీద ఎంతో నాకు డౌట్ వచ్చింది వాళ్ళు ఒకసారిగా ఒకసారి అది ఎత్తండి ఒకసారి ఇది ఎత్తండి అని చెప్పేసి మాట మాట మార్చి మారుస్తాను నేను ఇక్కడ ఇంకో కస్టమర్ని అటెండ్ చేస్తాను దాంట్లో వీళ్ళని కొంచెం కొంచెం తెలిసిన వాళ్ళు కాబట్టి వీళ్ళని పక్కన పెట్టేసి ఒక నిమిషం ఉండడానికి నేను అక్కడ పోసాను చెప్పి వాళ్ళు చూపించేసి నాకు ఎందుకు పేర్లు ఎత్తి చూడాలని చూసినా వాళ్ళు మార్చి చూసినా కానీ క్లారిటీ కోసం నేను ఓపెన్ చేశాను ఓపెన్ చేస్తే కమ్మలు మారిపోయింది అప్పటి దాంతో నేను కొద్దిగా సైడ్ పోయి అక్కడ ఏర్పడిపోయాను వాళ్ళు డౌట్ వాళ్ళు కన్ఫర్మ్ అయిపోయింది నేను కన్ఫర్మ్ తెచ్చిపోయింది దాంతో వాళ్ళు రకం చేసుకుని పెద్ద ట్రై చేస్తాను ఆ పట్టిన నేను వచ్చి దింకి దాన్ని స్టాప్ చేస్తున్నాను చేసుకున్నాను అందులో వాళ్ళు కొన్నిసార్లు మా ఓనర్ నాలుగు గ్రాములు చెప్పి కొన్నిసార్లు గ్రాములు అయితే మారా ఎన్ని గ్రాములు తెచ్చారు ఎన్ని గ్రాములు వాళ్ళు వచ్చి రెండు గ్రాములు కమ్ములు తెచ్చినారు మన దగ్గర వచ్చి ఎయిట్ గ్రామ్స్ కమ్మలు తీసుకుని మార్చుకున్నాను